Tirumala laddu ప్రసాదంపై సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఏర్పాటైన సిట్ పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి నిజం నిగ్గు తేల్చాలని బీజేపీ ఎంపీ రఘునందన్ డిమాండ్ చేశారు. తిరుమల వెంకన్న సేవలో బీజేపీ ఎంపీ రఘునందన్ రావు పాల్గొన్నారు. ఆదివారం ఉదయం నైవేద్య విరామ సమయంలో ఎంపీ రఘునందన్ రావు కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వీరికి వేద పండితులు వేదాశీర్వచనం చేయగా ఆలయ అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల నేపథ్యంలో స్వామివారిని దర్శించుకునేందుకు తిరుమలకు వచ్చానని అన్నారు. తిరుమల శ్రీవారి ప్రసాద విషయంలో జరుగుతున్న గందరగోళంకు సుప్రీంకోర్టు తెరవేసిందని తెలిపారు. సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఏర్పాటైన సిట్ పూర్తి స్థాయిలో విచారణ జరిపి భక్తుల మనోభావాలు, విశ్వాసాలను కాపాడాలని ఆయన కోరారు.
బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆ భగవంతుని దర్శనం కలగడం అనేది నిజంగా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాను. హిందువుల ఆరాధ్య దైవం ఏడుకొండలవాడు, వడ్డీ కాసులవాడు, వారి సమక్షంలో వస్తున్నటువంటి ప్రసాదం విషయంలో జరుగుతున్నటువంటి గందరగోళానికి తొందరగానే సుప్రీంకోర్టు తెరదించిందని భావించాలి. సుప్రీంకోర్టు నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి సిట్ ప్రసాదం విషయంలో జరుగుతున్నటువంటి గందరగోళానికి తొందరగా ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి హిందుత్వం మీద జరుగుతున్నటువంటి దాడిగా దీన్ని చూస్తూ తొందరగానే విచారణాధికారులు సాధ్యమైనంత తొందరగా ఈ విచారణను పూర్తి చేసి భక్తుల మనోభావాల్ని, విశ్వాసాల్ని కాపాడాలని, భగవంతుడు అధికారులకు ఆ శక్తినివ్వాలని మనస్ఫూర్తిగా ఆ ఏడుకొండల వాడిని వేడుకుంటా ఉన్నాను.